యాక్చువల్లీ ఆ టైంలో తను ప్రెగ్నెంట్గా ఉంది. ఆ విషయం చెప్పడం కోసమే తను ఊరు వెళ్ళింది. అక్కడేదో గాలి సోకడం వల్ల అలా అయిపోయింది. ప్రతిసారి ఇలాగే జరుగుతుందనే వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్ళిపోయారు.
పోరా.
రేయ్ రేయ్ నిజంరా,
తెలుసులేరా.
నమ్మితే నమ్మండి, లేదంటే మానేయండి.
నీ స్టోరీలు విని నిద్రపోయిన అదితి కూడా నవ్వుతుందంటే గుర్తుంచుకో నీ స్టోరీ ఎంత అద్భుతంగా ఉందో అని.
రే రే మావ, నిజంగా అలాగే అనిపిస్తుందా ఏంటి?
నన్ను అడక్కరా, ఇంక నేను చెప్పలేను.
అదంతా సరే గాని మనం హోమ్ స్టే చేయడానికి ఇంకెంత దూరం వెళ్ళాలి?
చూడు, ఇంకా ఎంత దూరంలో లేదు. కొంచెం ముందుకు వెళ్తే డివిజన్ వస్తుంది. అక్కడి నుంచి రైట్ తీసుకుంటే చాలు. కాకినాడ మిర్జా హోమ్ స్టే 22 కిలోమీటర్లు.
Olden olden, stop stop stop, అటు వెళ్ళొద్దు.
కారులో ఖాళీ లేదు.
మనోళ్ళు ఎలా నిద్రపోతున్నారు చూడు. కీర్తి, ఒరే కీర్తి, ఏ మనుషులరా మీరంతా? అంత దూరం నుంచి ఒక్కడిని కారు నడుపుతున్నాను. మావా కాస్త ఆగు, కొంచెం దూరం మేము డ్రైవ్ చేస్తామని ఒక్క మాట ఎవరైనా అన్నారా? అస్సలు జాలేదు మీకు. వెదవల్లరా.
ఏంటి సార్, నాకు భయం లేదు, దెయ్యం అంటే నమ్మకం లేదన్నారు, ఏంటి దడుచుకున్నారా?
అవును దడుచుకున్నాను. యాక్చువల్గా మీ మొహాలు చూసి. ఒక్కొక్కరు దెయ్యాల కంటే చాలా ఘోరంగా ఉన్నారు కదరా.
అర్థమైంది, సోది మాటలు ఎన్నైనా చెప్తావు.
రే మామా, ఇంకా మనం అక్కడికి ఎంతసేపట్లో వెళ్తాంరా? ఇప్పటికే 3 గంటలైంది.
మనం ఎంతసేపట్లో రీచ్ అవుతాం, ఈ రూట్ ఎక్కడి వరకు వెళ్తుందని చెప్పడానికి నేనేమి ఈ రూట్ బస్ కండక్టర్ని కాదు. నేను కూడా బోర్డు చూసే నడుపుతున్నాను.
అప్పుడే బోర్డు చూశాం కదా, 22 కిలోమీటర్స్ అనుంది. ఇంకా రీచ్ అవ్వలేదా? ఆ హోమ్స్టే నెంబర్ ఉంటే ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి.
అప్పటి నుంచి ట్రై చేస్తున్నాను. ఇంటికి కాల్ చేద్దామంటే నెట్వర్క్ రావట్లేదు.
సరే ముందుకు వెళ్ళి కనుక్కుందాంలే.
అరే మామ అలా చూడు, అక్కడేదో కొట్టు కనిపిస్తోంది, బండి పక్కన పెట్టు, వాళ్ళని కనుక్కుందాం.
నేను కార్లోనే ఉంటాను, మీరు వెళ్ళిరండి.
అన్నా కింగ్స్ ఇవ్వండి. పోనీ స్మాల్ ఉందా? ఓ అది కూడా లేదా? ఛీ. అరే మామ సిగరెట్స్ లేవంట్రా.
టీ ఉందేమో అడుగు.
పోనీ టీ ఉందా? అయ్యయ్యో, కాంప్లైన్ ఉన్నా ఇవ్వన్నా, అదైనా తాగుతాం. అయ్యయ్యో, అరే ఇక్కడ ఏం లేవంట్రా.
పోనీ వదిలేరా. సార్, మీర్జా హోమ్స్టే ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది?
అరే మామ బోర్డు అదిగో అక్కడే ఉంది, 1.4 కిలోమీటర్స్.
ఏం రోడ్డు ఇది? ఈ రోడ్లో వెళ్తే నా కార్ డ్యామేజ్ అయిపోతుంది.
నువ్వేం భయపడకురా, నేను ఎలాంటి రోడ్లోనైనా డ్రైవ్ చేయగలను.
అరే మామ అక్కడ ఉన్న ఆంటీ బాగుంది కదా.
రే పోరా, మా పీజీలో ఉండా అంటే ఇంకా బాగుంటుంది.
రేయ్ అదితి ఎక్కడ్రా?
పాపం టైర్డ్ అయిందట, అందుకే కారులో పడుకుంది.
అలాగా,
నడకదారిలో ప్రయాణం.
రే ఇక్కడే వదిలేస్తే మన కారు సంగతేంట్రా?
నేనున్నాను కదా, చూసుకుంటానులే.
ఆ మాట వీడే చెప్పాలి మరి.
ఒరే మావా,
హలో హలో హలో. అయ్యో, అన్ని పనులు నేనొక్కనే చేయాలి, నాకెవరూ హెల్ప్ చేయట్లేదు. ఇప్పుడు గెస్ట్లు ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళకి ఫోన్ చేద్దామనుకుంటే ఇదేమో కలవట్లేదు.
హా?
ఎవడ్రా వీడు చింపాంజీకి బట్టలు వేసినట్టున్నాడు?
అమ్మయ్యా, మొత్తానికి 2 గీతలు వచ్చాయి. మీర్జా హోమ్ స్టేకి వచ్చిన గెస్ట్లు మీరేనా?
ఆ, ఆ, అవునవును, మేమే మేమే.
అవును మేమే.
మీ అందరి ఫోన్లకి అసలు ఏమైంది? నేను పొద్దున్న నుంచి ఫోన్ ట్రై చేస్తున్నాను. Not reachable, not reachable, not reachable. Key key key.
ఏయ్, కథలు చెప్పొద్దు. Not reachable వచ్చింది మధ్యాహ్నం నుంచి. పైగా ఈ అడవిలోకి వచ్చాక నెట్వర్కే లేదు.
ఇక్కడ అంతా అలాగే ఉంటుంది సార్. నెట్వర్క్ అనే దాన్ని పెట్టల్ని పట్టుకున్నట్టు మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. చూడండి, నేను ఎంతో కష్టపడి 2 పెట్టల్ని పట్టుకున్నాను. పెట్టెలు ఎగిరిపోయాయా? ఎక్కడికి ఎగిరిపోయాయి?
రే, వీడిని చూస్తుంటే సైకోలో ఉన్నాడ్రా.
సరే గాని ఇక హోమ్ స్టేకి వెళ్దామా?
వెళ్దాము. ఓ, హోమ్ స్టే అంటే మనదే కదా, నేనే తీసుకెళ్తాను. రండి రండి రండి.
సరే, ఒక్క నిమిషం అందరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కారు తీసుకొస్తాను.
ఆ, ఓకే.
ఓకే,
రండి రండి రండి. ఆపండి ఆపండి ఆపండి. మీరెక్కి కూర్చోండి. ఎక్కండి సార్. ఇలా ముందుకు పోనిచ్చి తర్వాత లెఫ్ట్కి తీసుకో.
నువ్వు పద.
రండి రండి. హోల్డ్ అండ్ హోల్డ్ అండ్, రాళ్ళున్నాయి. రండి రండి రండి, నెమ్మదిగా రాని, మధ్యలో ఏమైనా జరిగితే గోవిందే. నెమ్మదిగా నెమ్మదిగా పైకెక్కండి. వెళ్ళండి వెళ్ళండి.